Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ రాష్ట్ర బీజేపీలో నిప్పుల కుంపటి, ఆ పదవి దక్కుతుందనే విషయంపై లేని క్లారిటీ. విజయ్ సినిమాపై వారు క్షమాపణ చెప్పాలి, బహిరంగ ప్రకటన చేసిన సిమ్రాన్. ఆ మీటింగ్ తర్వాత అన్ని బయటపడతాయి, తొందరెందుకు? యెన్నం శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు. వరద బాధితుల కోసం నందమూరి మోహన రూప భారీ విరాళం. లడ్డూ కల్తీపై జగన్ ఎంక్వైరీ కోరడమేంటి? అప్పుడు అధికారంలో ఉన్నది ఆయనే కదా? షర్మిల కీలక వ్యాఖ్యలు. తెలంగాణ రాష్ట్ర బీజేపీలో నిప్పుల కుంపటి మళ్లీ రాజుకుంటుంది. ఇప్పటికే కొత్త పాత నేతల పంచాయతీ పార్టీ కార్యాలయం దాటి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుందని టాక్ నడుస్తుంది. ఇక తాజాగా పార్టీ రాష్ట్ర నేతలకు బీజీఎల్పీకి మధ్య మరోసారి వివాదం మొదలైంది. ఎమ్మెల్యేలు రాష్ట్ర నాయకత్వం పూర్తిగా కమ్యూనికేషన్ లేకుండా పోయిందనే ప్రచారం జరుగుతోంది. రేపో మాపో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటన ఉంటుందని ప్రచారం కొనసాగుతున్న తరుణంలో ఎవరికి ఆ పదవి దక్కుతుందనే విషయంపై ఇప్పటికీ ఎవరికీ క్లారిటీ లేకపోవడం సర్వత్రా అనుమానాలకు దారితీస్తోంది. ప్రస్తుత తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా, జమ్మూ కాశ్మీర్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జిగా అదనపు బాధ్యతలు మోస్తున్నారు. అది చాలదన్నట్లు రాష్ట్ర పార్టీ వ్యవహారాల్లో కొంతమంది నేతలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ వారితోనే అన్నీ చేయిస్తున్నారన్న విమర్శలు కిషన్ రెడ్డిపై వెల్లువెత్తుతున్నాయి. అధ్యక్ష పదవి ఎట్టి పరిస్థితుల్లో వలస నేతలకు దక్కకూడదని కిషన్ రెడ్డి పావులు కదుపుతున్నారనే వాదనలు సొంత పార్టీలోనే బయటపడుతున్నాయని చర్చించుకుంటున్నారు. గత కొద్ది రోజులుగా కోలీవుడ్ హీరో విజయ్ అరవై తొమ్మిదవ చిత్రాన్ని సిమ్రాన్ తన ప్రొడక్షన్ హౌస్లో చేయబోతుందనే వార్తలు వినిపించాయి. అంతేకాదు, తన మొదటి ప్రొడక్షన్లో విజయ్తో సినిమా చేయాలని ఆమె ఆశపడిందని, అందులో భాగంగానే విజయ్ను విషయంపై సంప్రదించగా ఆయన సున్నితంగా తిరస్కరించారని వార్తలు వినిపించాయి. ఈ వార్తలు కాస్త సిమ్రాన్ వరకు చేరడంతో ఒక సుదీర్ఘ నోటు వదిలింది సిమ్రాన్. అందులో తనపై తప్పుడు ప్రచారం చేసిన వారు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి అంటూ ప్రకటన చేసింది. నాపై ఎన్నో రూమర్స్ సృష్టించారు, అయినా సరే ఇప్పటివరకు నేను మౌనంగానే ఉన్నాను. ఇకపై అలా కుదరదు. పెద్ద హీరోలతో కలిసి పనిచేయాలని నాకు లేదు, కానీ పెద్ద హీరోలతో ఒకప్పుడు నటించాను. ఇప్పుడు నా లక్ష్యం వేరు, గమ్యం వేరు. ఇక స్త్రీగా నా పరిమితులు నాకు ఉంటాయి, అవన్నీ కూడా నాకు తెలుసు. ఇవన్నీ ఆలోచించకుండా గతంలో నన్ను ఇంకొకరితో లింక్ చేసి ఎఫ్ఐఆర్ రూమర్స్ సృష్టించారు. అప్పుడు నేను సింగిల్గానే ప్రశాంతంగానే ఉన్నాను. కానీ తప్పుడు ప్రచారాలు నన్ను మరింత మానసికంగా ఇబ్బందికి గురిచేశాయంటూ బహిరంగంగా నాకు క్షమాపణలు చెప్పాలి అని పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మరోసారి బీఆర్ఎస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. పీఏసీ సమావేశం తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ సీరియస్ అయ్యారు. పీఏసీ కమిటీలో ఈరోజు కల్వకుంట్ల కుటుంబానికి చెందిన వ్యక్తులు ఎవరూ లేరు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉండి మేడిగడ్డ బ్యారేజీలో కమిషన్లు తిన్నారు. మళ్ళీ ఈరోజు పీఏసీ చైర్మన్ పోస్టు కోసం పోటీ పడుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గత బీఆర్ఎస్లో జరిగిన అక్రమాలను, కుంభకోణాల వివరాలను ప్రజల ముందు పెడతాం అంటూ ఆయన పేర్కొన్నారు. కాగా అసెంబ్లీ హాలులో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. అయితే ఈ సమావేశాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. అసలు చైర్మన్ ఎన్నిక చెల్లదంటూ వారు వాదించారు. ఆ తర్వాత మిగతా ఎమ్మెల్యేలు పీఏసీ సమావేశాన్ని కొనసాగించారు. పలు అంశాలపై పీఏసీ విస్తృతంగా చర్చించింది.
ఏపీ వరద బాధితులను ఆదుకునేందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి విరాళాలు భారీగా వస్తున్నాయి. తాజాగా నందమూరి మోహన్ కృష్ణ, నందమూరి మోహన రూప ఇరవై ఐదు లక్షల విరాళం అందించారు. ఇందుకు సంబంధించిన చెక్కును ఆ రాష్ట్ర సీఎం చంద్రబాబును కలిసి అందజేశారు. దీనితో వారిని సీఎం చంద్రబాబు అభినందించారు. వరద బాధితులకు సాయం చేయడం గొప్ప విషయం అన్నారు. ఇదిలా ఉంటే ఏపీలో ఇటీవలే భారీగా వరదలు వచ్చాయి. ముఖ్యంగా విజయవాడలోని బుడమేరు పొంగడంతో భారీగా నష్టం వాటిల్లింది. వరద బాధితులు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డారు. ఈ క్రమంలో వారిని ఆదుకునేందుకు ఇప్పటికే చాలామంది సినీ ప్రముఖులు విరాళం అందజేసి వారికి అండగా నిలబడ్డారు. నందమూరి మోహన్ కృష్ణ ఫిలిం ఇన్స్టిట్యూట్లో చదివే రోజుల్లో గోల్డ్ మెడలిస్ట్. అంతేకాక నందమూరి తారక రామారావు గారు నటించిన బ్రహ్మంగారి చరిత్ర, అనురాగ దేవత, చండశాసనుడు, నందమూరి బాలకృష్ణ నటించిన పలు సినిమాలకు, అలాగే విక్టరీ వెంకటేష్ నటించిన శ్రీనివాస్ కళ్యాణం, అదేవిధంగా తమిళ్లో శివాని గణేషన్, అదేవిధంగా తమిళ్లో శివాజీ గణేషన్ ప్రభు నటించిన చరిత్ర నాయకన్, హిందీలో ఫరూక్ షేక్ నటించిన గర్వాలి, బహుర్వాలి సినిమాలకు డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా, పలు సినిమాలకు నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించారు. తిరుమల తిరుపతి లడ్డూ తయారీలో కల్తీ విషయమై తెలుగు రాష్ట్రాలే కాదు దేశవ్యాప్తంగా సంచలనం రేగుతోంది. ఈ విషయమై ఆ రాష్ట్ర కాంగ్రెస్ నేత వైఎస్ షర్మిల శనివారం గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిశారు. తిరుమల లడ్డూ కల్తీపై సిబిఐ విచారణకు ఆదేశించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆమె గవర్నర్ను కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంపై ఆమె సీరియస్ అయ్యారు. జగన్ వైసీపీ నేతలు దీనిపై ఏ విధంగా ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తారని ఆమె ప్రశ్నించారు. నాడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నది మీరే కదా, ఆ లడ్డూకు సంబంధించి కాంట్రాక్టర్లను మీరే ఓకే చేశారు కదా, అలాంటప్పుడు మీరెలా ఎంక్వైరీ చేయాలని అడుగుతారంటూ షర్మిల క్వశ్చన్ చేశారు. తమ వినతి పత్రాన్ని స్వీకరించిన గవర్నర్ సానుకూలంగా స్పందించారన్నారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.